Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, శక్తిని బట్టే ముక్తి కూడా, అంటే అర్థం మనకు చేసే పనిని బట్టి మనకు కూడా ఫలితం ఉంటుందని. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటి పరిష్కారాల కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునే మార్గమే rudrabhishekam. rudrabhishekam వల్ల సకల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని పండితులు చెప్తుంటారు. పండితుల నుంచి పామరుడి వరకు, మహాచక్రవర్తి నుంచి కటిక పేదవాడి వరకు ఎవరైనా సరే ఆ పరమేశ్వరుని శివ అని స్మరిస్తే చాలు, కరుణ కురిపించే విశాల హృదయం ఆ శివుడిది. అభిషేకాలు అంటే ఎంతో ఇష్టమైన పరమేశ్వరుడు తనకి అభిషేకాలు చేయించే భక్తులను నీడలా కాపాడతాడని చెప్తుంటారు. rudrabhishekam చేసినా చూసినా ఫలితం ఆ శివయ్య ఎప్పుడు మనకిస్తాడండి. అలాంటిది మన Palakonda ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయంలో rudrabhishekam చేయించారు. కల్లారా ప్రత్యక్షంగా చూసి ఆ శివయ్య అనుగ్రహం పొందండి. భక్తులను కాపాడి మంచి ఫలితాన్ని ఇచ్చే రుద్రాభిషేక వైభవం చూద్దామా?
చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుసరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధ సుపుత్రయంద్ర విశాల వైరభివందితం చంద్రశేఖర మాపయ్యమాం. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాద్ మృత్యోర్మృత్యుమృతాద్. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాద్ మృత్యోర్మృత్యుమృతాద్. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుసరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధ సుపుత్రయంద్ర విశాల వైరభివందితం చంద్రశేఖర మా.
యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనా.
యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్ర పౌత్ర ప్ర
కాళకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ తే మంగళం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్ర.
ఫ్రెండ్స్, rudrabhishekam పూజ చూశారు కదా, ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా? ఓం నమః శివాయ.